మొన్న జరిగిన pahalgam ఉగ్రదాడి తర్వాత భారత సైన్యం పాక్ ఉగ్ర స్థావరాలను నేలమట్టం చేసింది. ఒకవైపు భారత సైన్యం దాడులు, మరోవైపు Baluchistan లిబరేషన్ ఆర్మీ అటాక్స్. దీంతో పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరి అవుతుంది. ఇదే సరైన సమయమని భావించిన Baluchistan లిబరేషన్ ఆర్మీ బిఎల్ఏ శత్రువులను దెబ్బ మీద దెబ్బ కొడుతుంది. అంతేకాదు, క్వెట్టాను కూడా స్వాధీనం చేసుకుని షాక్ ఇచ్చింది. అసలు Baluchistan లిబరేషన్ ఆర్మీ ఎందుకు ఇలా చేస్తుంది? పాకిస్తాన్ పెత్తనంపై ఎందుకు ఇలా రగిలిపోతుంది? చూద్దాం.
ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ సరిహద్దుల్లో Baluchistan ఉంటుంది. దీని జనాభా ఒక కోటి ఎనభై లక్షలు. ఇక్కడ గిరిజన తెగలు ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. మూడు లక్షల నలభై ఏడు వేల చదరపు కిలోమీటర్లు విస్తీర్ణం కలిగి ఉంటుంది. మేము పాకిస్తాన్లో ఉండలేమని, పాకిస్తానే తమ ప్రాంతాన్ని ఆక్రమించిందని
పంతొమ్మిది వందల నలభై ఏడులోనే తొలి తిరుగుబాటు చేశారు. రెండు వేల సంవత్సరం నుండి ఇవి ఎక్కువైపోయాయి. తమ దగ్గరున్న ఖనిజ సంపద, సహజ వనరులు ఇవన్నీ పాకిస్తాన్ ప్రభుత్వం బలవంతంగా మా దగ్గర లా మా దగ్గర నుంచి లాక్కుంటుంది, మా దగ్గర దోపిడీ చేస్తుందని చెప్పేసి వాళ్ళు స్థానికుల్లో అవేర్నెస్ వచ్చింది. ఈ అవేర్నెస్ వచ్చిన తర్వాత పాక్ ప్రభుత్వంపై వ్యతిరేకంగా యుద్ధం చేయడానికి బిఎల్ఏ Baluchistan లిబరేషన్ ఆర్మీ అనేది కొత్తగా ఏర్పడింది.
బ్రిటిష్ వారు స్వాతంత్రం ఇచ్చినప్పుడు జమ్మూ కాశ్మీర్ లాగే బలూచిస్తాన్కి స్వేచ్ఛ ఇచ్చారు. ఏ దేశంలో అయినా ఉండొచ్చని, కలవచ్చని లేదా స్వతంత్రంగా ఉండొచ్చని బ్రిటిష్ వారు వారికి స్వేచ్ఛ ఇచ్చారు. అప్పట్లో Baluchistan వాసుల అభిప్రాయంతో సంబంధం లేకుండా పాకిస్తాన్ ఆక్రమించేసింది. దీంతో ఇక్కడ వేర్పాటువాదానికి బీజం పడింది.
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండి Baluchistan ప్రత్యేక దేశం కోసం పాకిస్తాన్తో ఫైట్ చేస్తుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు పోరాటాలు చేస్తున్నా ఏమాత్రం ప్రయోజనం లేకుండా పోయింది. రీసెంట్గా భారత ప్రభుత్వం నిర్వహించిన ఆపరేషన్ సింధుతో Baluchistan ప్రజల గుండెల్లో ఒక నమ్మకం ఏర్పడింది. ఇదే సరైన సమయం భావించిన Baluchistan ప్రజలు పాకిస్తాన్పై విరుచుకుపడుతున్నారు.
ప్రస్తుత ఉద్రిక్తతలను బిఎల్ఏ తమ పోరాటాన్ని మరింత ఉధృతం చేయడానికి ఒక అవకాశంగా భావిస్తోంది. Baluchistan ప్రావిన్స్ వ్యూహాత్మకంగా పాక్కు అత్యంత కీలకమైనది.
చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ ప్రాజెక్టులో ఈ ప్రాంతం అనేది చాలా ముఖ్యమైనది. చైనా ఇక్కడ గ్వాదర్ అనే ఒక ఓడరేవును కూడా నిర్మిస్తుంది. కానీ ఇక్కడ పాకిస్తాన్ మాత్రం నామాత్ర ప్రభుత్వంగానే ఉంది.
విస్తారమైన ఖనిజ సంపద, సహజ వాయు నిక్షేపాలు కలిగి ఉన్న Baluchistan పాకిస్తాన్లోని అతిపెద్ద రాష్ట్రం కావడం హైలైట్. కానీ ఇక్కడ జనాభా చాలా తక్కువ. ఈ ప్రాంతంపై పాక్ ప్రభుత్వం అనుసరిస్తున్న అణచివేత విధానాల ద్వారా Baluchistan ప్రజలు ద దశాబ్దాలుగా స్వాతంత్ర్యం కోసం పోరాటం చేస్తున్నాయి. ప్రస్తుతం బిఎల్ఏ కనుక గ్వాదర్ ఓడరేవును అధీనంలోకి తీసుకుంటే మాత్రం పాకిస్తాన్తో సహా చైనాకు కూడా ఎదురుదెబ్బ తగిలే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సహజ వనరులు అధికంగా ఉండే బలుచిస్తాన్ ప్రాంతంపై పాక్ పెత్తనంపై స్థానికులు వ్యతిరేకిస్తున్నారు. ఆయిల్, గ్యాస్, ఖనిజాలు విషయంలో ఈ ప్రాంతం ఎంతో ధనికదైనప్పటికీ స్థానికులకు వాటి ఫలితాలు అందడం లేదని వాదిస్తున్నారు. పాక్ ప్రభుత్వం మాత్రం వీటిని ఇతర ప్రాంతాల అభివృద్ధికి వినియోగిస్తుందని, బలుచిస్తాన్ ప్రజలకు మాత్రం పేదరికమే మిగులుతుందని విమర్శలు ఉన్నాయి. తాజా పరిణామాలు స్వాతంత్ర పోరాటానికి మరింత ఆజ్యం పోస్తున్నాయి. ఇదే గనక జరిగి బలుచిస్తాన్ ఒక ప్రత్యేక దేశంగా ఏర్పడితే మాత్రం పాకిస్తాన్కు మాత్రం కోలుకోలేని దెబ్బ పడుతుంది. ఓవైపు ఆపరేషన్ సింధూర్ ప్రతీకార జ్వాలలకు పాకిస్తాన్ మాడి మసైపోయింది. మరోవైపు బలూచిస్తాన్ ఆర్మీ అటాక్స్తో దాయాది దేశం ఉక్కిరిబిక్కిరైంది. భారత్ వర్సెస్ పాక్ ఉద్రిక్త పరిస్థితుల్ని బీఎల్ఏ అనుకూలంగా మార్చుకుంటుంది. తమకు ప్రత్యేక దేశం కావాలని డిమాండ్ చేస్తుంది. అంతేకాదు, తరచుగా పాక్ సైన్యంపై భీకర దాడులు చేస్తుంది. భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ చేపట్టి పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై దాడి చేసిన టైంలోనే బీఎల్ఏ కూడా రెండు భారీ దాడులు చేసింది.
క్వెట్టాలోని పాక్ ఫోర్సెస్ హెడ్ క్వార్టర్స్పై భీకర దాడులు చేసింది. ఈ ఘటనలో పద్నాలుగు మంది పాక్ సైనికులు మృతి చెందారు. తర్వాత గురువారం మధ్యాహ్నం కూడా B L F Balochistan Liberation Forces Pak సైనికులపై అటాక్ చేయగా అందులో పదహైదు మంది పాక్ సైనికులు మృతి చెందారు. బలూచిస్తాన్లోని పలు ప్రాంతాల స్థానికులు పాకిస్తాన్ జెండాను తొలగించి వాటి స్థానంలో బలుచిస్తాన్ జెండాను ఎగురవేశారు.
తమ దేశాలకు దౌత్య కార్యాలయాలు మార్చాలని ప్రపంచ దేశాలకు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ విజ్ఞప్తి చేసింది. ఇప్పుడు సాధారణ బలూచ్ పౌరులు కూడా పాకిస్తాన్ జెండాను తొలగించే కార్యక్రమంలో పాల్గొనడం పరిస్థితి తీవ్రతను సూచిస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.